ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు పణంగా పెట్టారన్నారు మంత్రి వాసంశెట్టి సుభాష్. డెబ్బై ఐదవ వర్ధంతి సందర్భంగా రామచంద్రపురంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపం వద్ద ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. భాషా ప్రయుక్తి రాష్ట్రాల ఏర్పాటుకు పొట్టి శ్రీరాములు గాంధీ బోధించిన సత్యం, అహింస, హరిజనోద్ధరణ ఆశయాల కోసం కృషి చేశారన్నారు. ఆయన వర్ధంతిని పురస్కరించుకుని ప్రభుత్వం ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించిందన్నారు.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారు వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆత్మార్పణ చేసిన మహనీయుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు. ఆయన్ని వర్ధంతిని ఈ ప్రభుత్వం ఆత్మార్పణ దినంగా ప్రకటించడం జరిగింది. మన జాతిపిత గాంధీ గారు అయితే ఆయన రాష్ట్రపితగా మనం అభివర్ణించవచ్చు. ఆయన సుమారు యాభై ఎనిమిది రోజుల పాటు ఈ యొక్క ఆంధ్ర ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం తెలుగు వాళ్ళకి కావాలని సత్యాగ్రహం చేసి ఆయన ఆత్మార్పణ చేసుకున్న రోజు ఈ రోజు. అమరజీవి.